ముందుగా మా స్థానిక శాసనసభ్యులు
రండి.
స్థానిక శాసనసభ్యులు అలాగే మన ప్రియతమ మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారి పుట్టినరోజు సందర్భంగా చాట్రాయి మండలం చనుబండ గ్రామంలో తేనేటి కిరణ్ గారు, అలాగే మోరంపూడి శ్రీనివాస్ గారు, అలాగే కూటమి నాయకులు సారథ్యంలో ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం అలాగే కేక్ కట్ చేయడం జరిగింది. మేమందరం కూడా కూటమి ప్రభుత్వం నుంచి అనేక మంచి కార్యక్రమాలు చేస్తున్న ఈ నేపథ్యంలో ఈ రోజు కూడా మంత్రి సారథి గారి పుట్టినరోజు పురస్కరించుకొని మంచి కార్యక్రమంలో పాల్గొనడం మా అందరికీ కూడా సంతోషంగా ఉంది. అలాగే మంత్రి పార్థసారథి గారు కూడా వచ్చే 4 ఏళ్లలో కూడా చాట్రాయి మండలంలోనే కాదు, నూజివీడు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉంచేలాగా, అలాగే ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, దానికి గుర్తించి మంత్రి గారు కూడా ఈ ప్రాంతానికి ప్రాముఖ్యత ఇచ్చుకుంటూ అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని కూడా మన మండలానికి అలాగే మన నియోజకవర్గానికి తీసుకొచ్చే విధంగా ఆయన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం, అలాగే గత వారం ఇక్కడ P4 కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కార్యక్రమాన్ని నిర్వహించడంలో మన సారథి గారి సామర్థ్యం ఏంటో మనందరికీ కూడా తెలిసింది. అలాగే రాబోయే రోజుల్లో ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో నూజివీడు నియోజకవర్గ ప్రజలతో ఆశీస్సులతో రాబోయే రోజుల్లో కూడా మా నియోజకవర్గం నుంచి గెలుపొంది మా నియోజకవర్గం మీద నియోజకవర్గ అభివృద్ధిలో ముఖ్య పాత్ర పోషించాలని చెప్పి మా అందరి తరఫున కోరుకుంటూ హ్యాపీ బర్త్డే కొలుసు పార్థసారథి గారు.